మంత్రబలం కార్యక్రమంలో రేవతి నక్షత్రం 4 పాదముల వారికి అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఒకటి ఉపదేశం చేస్తున్నాం. ఈరోజు ఈ మంత్రము దేనికి అక్కడికి వస్తుంది అంటే, రేవతి నక్షత్రం సంతానం కోసం, సంతానం ప్రధానంగా వివాహము ప్రవహించున్నది, సంతానము గోత్రవృద్ధిని కలగజేయున్నది. మీరు ఏ గోత్రంలో ఉన్నారు ఆ గోత్రము అక్కడితో పరిసమాప్తం అవ్వకూడదు, గోత్రం కొనసాగుతూ ఉండాలి. దానికోసం రేవతి నక్షత్రం వాళ్ళకి చాలా మీరు ఒకటి గమనించాలి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనం గురించి కోటి గొంతుకలతో మాట్లాడిన, 10,000 కోట్ల గొంతులతో మాట్లాడిన తక్కువేనండి. నేను నాకు అనుకూలమైనంత, నా ధారణకు వచ్చినంత చెప్పగలుగుతున్నాను. విశేషించి ఇంతకు మించి నేను చెప్పలేనేమో. ఎందుకంటే సనాతన ధర్మం యొక్క గొప్పదనం కొన్ని కోట్ల మంత్రముల సమూహములు పుట్టల కొద్దీ, రాసుల కొద్దీ ఏమండి మన ధర్మంలో ఉన్నాయి. ఈ ధర్మంలో ఉన్నటువంటి ఆ సూక్ష్మ విషయాల్ని పట్టుకుంటే మనకు దేనికి లోటు ఉండదండి, దేనికి ఇబ్బంది ఉండదు. ఎంతో ఇబ్బందులతో కొట్టుకుపోతున్న నదిలో మనకు ఒక చిన్న కట్టెపుల్ల దొరికిందనుకోండి, ఎంత ఆనందిస్తాం చెప్పండి. అలాంటిది ఒక తెప్ప దొరికిందనుకోండి, ఇంకెంత ఆనందిస్తాం. స్నేహహస్తం అందించారనుకోండి ఎవరన్నా, ఇంకెంత ఆనందిస్తాం. ఒక చక్కని పడవ దొరికిందనుకోండి, ఎంత ఆనందిస్తాం. ప్రాణరక్షణ. అలా ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాళ్లకు మంత్రోపదేశం, మంత్రబలం, మనకు అదే బలం. ఆ బలం ప్రతిరోజు మీకు అందిస్తూనే ఉంటుంది. మంత్రబలం ఒక్కొక్క మహామంత్రాన్ని మీకు అక్షర రూపంలో అందిస్తుంది. దాన్ని సాధన చేయడం వలన సత్ఫలితాన్ని మీరు పొంది తరిస్తారు. ఈరోజు రేవతి నక్షత్రం 4 పాదముల వారికి సంతానార్థం ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని తెలియజేస్తున్నాను. శ్రీ జగత్పతే నమః. శ్రీ జగత్పతే నమః. సాధన చేయండి. ఈ మంత్రం వలన అతి శీఘ్రగతిన రేవతి నక్షత్రం వారికి, సంతానహీనులకు, సంతానం లేని వాళ్ళకి, పురాతన కాలం నుంచి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చక్కనైనటువంటి వపుషం కలిగినటువంటి సంతానం కలుగుతుంది.